మిథిలా నగరం కరువు కాటకాలతో అల్లాడుతూ ఉంది. పంటలు పండటం లేదు, తినడానికి తిండి లేదు, త్రాగడానికి నీరు లేదు. నీళ్లకోసం ఆడవాళ్లు ఎంతో దూరం వెళ్లాల్సి వచ్చేది. పరిస్థితి చేయి జారిపోతుంది. ఎంతో పెద్ద కష్టం రాబోతుంది రాజ్యానికి. ఈ కష్టాల్నుంచి బయటపడటానికి మిథిల రాజ్య చక్రవర్తి క్షీరధ్వజ జనకుడు ఆ నారాయణి మాతని ప్రార్థించాడు. తనకి ఆడపిల్ల పుట్టాలని, ఆ జగజ్జనని తనకి కూతురుగా రావాలని, అమ్మ అవసరం ఈ భూమ్మీదుంది, అందుకే ఆమె రావాలని బలంగా కోరుకున్నాడు. అందరూ అబ్బాయి పుట్టాలని కోరుకుంటారు. జనకుడు మాత్రం అమ్మాయి పుట్టాలని కోరుకున్నాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు తన ఇంట పుట్టబోయేది ఎవరో. ఆమె కోసమే ఈ ఎదురుచూపులు. ఎదురుచూస్తుంది ఒక్క జనకుడు మాత్రమే కాదు, మిథిల మాత్రమే కాదు, పూర్తి అఖండ భారతం. జనకుడు తన భార్యతో కలిసి వ్యవసాయం చేస్తుండగా ఏదో నాగలికి గట్టిగా పట్టుకున్నట్లు అనిపించింది. అక్కడ జాగ్రత్తగా చూడగా భూమిలోంచి ఒక పెట్టె దొరికింది. ఆ పెట్టె ఓపెన్ చేసి చూడగా దివ్యమైన వెలుతురు వచ్చింది. ఆ వెలుతుర్లో చిన్న పాప ఉంది. ఆ పాపని ప్రేమగా తన చేతుల్లోకి తీసుకుని ప్రేమగా చూస్తూ ఆకాశం వైపు చూశాడు జనకుడు. అమ్మా, నా ప్రార్థన విన్నావా? నన్ను కరుణించవా తల్లి అని తల్లికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఆ చిన్న పాపకి సీతమ్మ అని పేరు పెట్టారు. సీత అనే పేరు పెట్టినప్పటికీ అక్కడి వారంతా స్వయంగా నారాయణీమాత ఇక్కడ జన్మించింది అని నమ్మారు. చిన్నా పెద్ద అందరూ కూడా సీతను సీతమ్మ అని పిలిచేవారు, సీతమాత అని పిలిచేవాళ్లు. సీతమ్మ పెరిగి పెద్దవుతూ ఉంది. సీతమ్మ పనివారితోనూ జంతువులతోనూ పక్షులతోనూ ఎంతో ప్రేమగా మెలిగేది. ఆమె ప్రకృతి ప్రేమికురాలు. ప్రకృతిలో ఉన్న పక్షులు జంతువుల బాధ కూడా ఆమె వినగలిగేది. ఎక్కడో దూరంగా ఉన్న అడవి నుంచి ఒక పక్షి బాధ విని పక్షిని వెతుక్కుంటూ వెళ్ళింది. ఆ పక్షికి వైద్యం చేసి తిరిగి వచ్చింది. అలాగే దెబ్బలతో ఉన్న జంతువుకి వైద్యం చేసి సేవలు చేసింది. అడవుల్లోని ఋషుల కోసం తన తండ్రితో వెళ్ళింది. ఋషులతో ఎన్నో ఆయుర్వేద సంబంధించిన విషయాలు మాట్లాడేది. ఆమె ఎన్నో విషయాల పట్ల అవగాహన పెంచుకుంది. మిథిలా ప్రజలు ఎంతో ప్రతిభ ఉన్న యువరాణి సీతమ్మ మిథిలా సింహాసనం అధిష్ఠిస్తుంది అనుకున్నారు. ఆమె యవ్వనంలోకి వచ్చింది. ఆమె ఈ భూమండలానికి వచ్చిన కారణం గుర్తొచ్చింది. ఇక తను మిథిలను వదిలి వెళ్లాల్సిన సమయం వచ్చింది. ఆమె తదుపరి కర్తవ్యం అయోధ్య రాకుమారుడితో ప్రయాణం.
Ram భజలే రామ్.